Back to news. ఇక కాకినాడ జిల్లా కాజులూరు మండలం ఉప్పుమిల్లి గ్రామంలో టీడీపీకి చెందిన పలు కుటుంబాలను గ్రామ పెద్దలు వెలివేశారు. శుభ కార్యక్రమాలకు ఇతర పనులకు పిలవకుండా కట్టడి చేశారు. ఇక వెలి కుటుంబాలతో మాట్లాడిన వారికి ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తూ తీర్మానించారు. ఇక వెలి నిబంధనలను అమలు చేస్తున్న గ్రామ పెద్దలు వైసీపీ చెందిన వారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ధాన్యంతో పాటు పార్టీలకు మద్దతు తెలిపే విషయంలో చోటు చేసుకున్న ఘటనలే వెలికి కారణమని బాధితులు వాపోతున్నారు. ఇక కాకినాడ కలెక్టరేట్లో జరిగిన స్పందన కార్యక్రమంలో వెలి బాధితులు ఫిర్యాదు చేయడంతో ఇది వెలుగులోకి వచ్చింది. కాజులూరు తహసీల్దార్ శివకుమార్, గొల్లంపాలెం ఎస్ఐ మోహన్ కుమార్ వెలి బాధితులు గ్రామస్తులతో సమావేశమై సంగతేంటో ఆరా తీస్తున్నారు.
కాజులూరు మండలం ఉప్పుమిల్లి గ్రామంలో శెట్టిబలిజపేటలో అందరూ కూడా ఐక్యంగా ఉండి ఆ గ్రామం అభివృద్ధికి కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఇటీవల ఒక వ్యక్తికి కొంత అభిప్రాయ భేదాలు రావడం వలన ఒక సంఘర్షణ ఏర్పడింది. ఆ విషయం జిల్లా యంత్రాంగం దృష్ట్యా తీసుకెళ్లడం జరిగింది. రెవెన్యూ మరియు పోలీస్ శాఖ వారిని మరియు గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో పెద్దల సమక్షంలో విచారణ చేసి పీస్ కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళ మధ్య ఉన్న అపోహలను తొలగించి ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఉండేటట్లు చేయమని జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆదేశాలు జారీ చేయడంలో భాగంగా ఈ రోజు ఇక్కడ సర్పంచ్ గారి అధ్యక్షతన భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలి, ఒకరొకరు కలిసిమెలిసి ఉండాలి, ఎవరికైనా సరే ఇబ్బందిగా ఉంటే చట్ట పరిధిలో దానికి పరిష్కారం వెతకాలి తప్ప చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు.
ఏదైతే ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్య పై అధికారుల దృష్టికి వెళ్ళిందో వారి ఆదేశాల మేరకు ఈరోజు ఎంఆర్ఓ గారు, నేను, అలాగే సర్పంచ్ గారు, గ్రామ పెద్దలందరూ కూడా ఆ సమస్య గురించి ప్రజలందరికీ అవగాహన కల్పించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు అదేవిధంగా దీన్ని అర్థం చేసుకొని ఏదైతే చట్టం ఉందో చట్టానికి లోబడే ఏదన్నా నిర్ణయాలు తీసుకుంటామని వాళ్ళు అందరూ కూడా అంగీకరించి ఇక మీదట గ్రామంలో ఎటువంటి ఈ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏం జరగకుండా చూసుకుంటామని చెప్పి తెలపడం జరిగింది.
గత ఎన్నికల్లో పార్టీలకి తిరుగుతున్నామని, రాజకీయంలోని తెలుగుదేశం పార్టీకి పనిచేసామని మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మమ్మల్ని ఏడు కుటుంబాలు వెలేయటం జరిగింది. ఈ రోజు తహసీల్దార్ గారు, గొల్లపాలెం ఎస్ఐ గారు వచ్చి గ్రామంలోని గ్రామ సభ పెట్టి ఏలేసిన కుటుంబాలను కలిపి మమ్మల్ని సుభద్రంగా ఉండమని మాకు న్యాయం చేశారు. ఎంఆర్ఓ గారు, మా గొల్లపాలెం ఎస్ఐ గారు, మా గ్రామస్తులందరూ కలిసి వచ్చారు సార్. తెలివేయటం అండి, కుటుంబాల్లో అగ్గి నీళ్ళు ఇవ్వరండి, పళ్ళు పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి పిలవరు. మన ఇంట్లో ఏదైనా శుభకార్యం అవుతే వాళ్ళందరూ రానివ్వకుండా కట్టడి కడతారు, జరిమానాలు వేస్తారు.